నమస్తే. మన రాష్ట్రంలో చంద్రబాబు గారు మొట్టమొదటిసారి సీఎం అయినప్పుడు టీడీపీ నాయకులు మన రాష్ట్రంలో విచ్చలవిడిగా జస్ట్ వేలు వేలు డబ్బులు సంపాదించుకున్నారు. మినిమం లక్ష రూపాయల లోపే వీళ్ళ సంపాదన ఉండింది ఐదు సంవత్సరాల్లో. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయినప్పుడు పూర్తి స్థాయిలో టీడీపీ నాయకులు లక్షల్లోకి దాటిపోయింది వాళ్ళ సంపాదన అక్రమంగా. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయినాక కూటమి నాయకులు పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం బరి తెగించి ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. మొదటిసారి వేలు, రెండోసారి లక్షలు, మూడోసారి కోట్ల రూపాయలకి ఇలా ఆస్తులు పెరిగిపోయినాయి. ఎలా పెరిగిపోయినాయి? మన రాష్ట్రంలో ఇంటెలిజెంట్ అధికారులు ఏం చేస్తున్నట్టు? పూర్తి స్థాయిలో అధికారులు కళ్ళు కప్పి మరీ టీడీపీ నాయకులు అక్రమంగా అన్యాయంగా డూప్లికేట్ నకిలీ మద్యం తయారు చేసి పేద ప్రజలకు అమ్మి వాళ్ళ నోటికాడ కూలి పనులు చేసుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటున్నారు వీళ్ళు. పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఈ లిక్కర్ విషయంలో ఫెయిల్ అయిపోయిందని నేను చెప్పగలను. గత ప్రభుత్వంలో నిజంగా ఆ బ్రా అప్పుడున్న బ్రాండ్లు బాగలేవు. ఎందుకంటే నేను చూశాను కాబట్టి పబ్లిక్గా చాలామంది కూడా ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. ఆ విచ్చలవిడిగా పిచ్చి మందు అమ్ముతున్నాడు, అడ్డగోలుగా రేట్లు పెంచుకున్నారని చెప్పి ఆ రోజు జగన్ గారు విమర్శించారు. ఓకే, మరి ఈరోజు ఏం జరుగుతుంది? ప్రతి ఒక్క గ్రామంలో, పంచాయతీలో, మండలంలో, నియోజకవర్గంలో ట్వంటీ ఫోర్ అవర్స్ మద్యం దొరుకుతానే ఉంది. విచ్చలవిడిగా బ్లాకులో అధికమైన రేట్లతో అమ్ముకుంటున్నారు. మరి వీళ్ళందరూ ఎవరు? రెస్టారెంట్లైనా వైన్ షాప్లైనా ఎవరున్నారు? కూటమి నాయకులు, కూటమి ఎమ్మెల్యేలకి బినామీలు పెట్టుకొని వైన్ షాపులు టెండర్లు వీళ్ళు తెచ్చుకొని అడ్డగోలుగా నడిపించుకుంటున్నారు. ఇవన్నీ చంద్రబాబు గారు తెలీదా? లోకేష్ గారు తెలీదా? పవన్ కళ్యాణ్ గారు తెలీదా? హోంమంత్రి అనిత గారు తెలీదా? ఈరోజు వాడు రోజుకి ముప్పై వేల ముప్పై వేలు బాటిల్ తయారు చేస్తున్నాడు నకిలీ మద్యం. మూడు రోజులకి తొంభై వేలు, తొంభై వేల బాటిల్ని ఒక్క మూడు రోజులనే రాష్ట్ర వ్యాప్తంగా అమ్ముతున్నాడు అంటే ఎంత పెద్ద దుర్మార్గుడు. ఆంధ్ర టు ఆఫ్రికా, ఆఫ్రికాలో ఉండి వీడు కథ నడిపిస్తున్నాడు. ఇక్కడ ఒక పాయింట్ ఆలోచించుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ అందరికి అర్థమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క నియోజకవర్గంలో టీడీపీ నాయకులు ఎవరో సీనియర్లు, పార్టీలు కీలకంగా వ్యవహరించిన వ్యక్తులు ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేని తీసుకుని నేరుగా చంద్రబాబు గారి దగ్గరికి వెళ్తారు. చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళినాక పటా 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 నాలుగు ఫోటోలు దిగుతారు. తర్వాత బయటకు వచ్చి సోషల్ మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఎడిటింగ్ చేసుకుని వాళ్ళకి నచ్చిన టైటిల్ ఇచ్చుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసుకుంటారు. ఏ ఒక్క అధికారైనా సరే వీళ్ళ ఫొటోస్ ఏమి చెక్ చేస్తారు. వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంది చూసినప్పుడు, ఓ వీళ్ళ చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి ఫోటో దిగారు, వాళ్ళ నియోజకవర్గం ఎమ్మెల్యే దగ్గర వీళ్ళకి మంచి పలుకుబడి ఉంది, ఇలాంటి వ్యక్తులు మనం ఏం చేయలేమని చెప్పి కొంతమంది అధికారులు భయపడి చేతులు ఎత్తేస్తున్నారు. మరి కొంతమంది అధికారులు పూర్తి స్థాయిలో వీళ్ళ బెదిరింపులకి వీళ్ళ ఒత్తిడికి తట్టుకోలేక కళ్ళ కనిపించినా సరే కాని రానట్టుగా సైలెంట్గా వదిలేస్తున్నారు.
ఇప్పుడు పూర్తిస్థాయిలో చూసుకోండి, కూటమి ప్రభుత్వం జస్ట్ ఈ మద్యం విషయంలోనే అట్ర ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ప్రతి ఒక్క జిల్లాలో మద్యం అక్రమంగా తయారు చేస్తున్నారు. అందరూ తెలుసు అండి, ప్రతి ఒక్క జిల్లా కలెక్టర్ కూడా తెలుసు. కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితులు ఉన్నారు. ఏదన్నా మాట్లాడితే నువ్వు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నావు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నువ్వు ఆదేశాలు ఇస్తున్నావు అని చెప్పి కలెక్టర్లను కూడా ఒత్తిడి చేస్తారు. కలెక్టర్లు ఏం చేస్తారు, వాళ్ళు ఎంతవరకు వాళ్ళు ఓపికతో డ్యూటీలు చేయగలరు? ఇంకేదైనా ఎక్కువ మాట్లాడితే ఈ జిల్లా నుంచి ఇంకో జిల్లా ట్రాన్స్ఫర్, ఇదే జరుగుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ మద్యం కేసుని పూర్తి స్థాయిలో పాతాళానికి దొక్కేస్తుంది. ఈ మద్యం విషయంలో ఎవరైతే పూర్తిగా కీలకమైన నాయకులు ఉన్నారో వాళ్ళని పక్కదారులు మళ్ళీచ్చింది. ఇది జరిగి మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంటే ఇప్పుడు పార్టీ వాళ్ళని సస్పెండ్ చేసింది. ఇప్పుడు సస్పెండ్ చేసింది జస్ట్ ఎందుకు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత పెరిగిపోతుంది జస్ట్ ఈ మద్యం విషయంలోనే. ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు మందు బాబులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు మీ దగ్గరకు వచ్చి ఫోటోలు దిగి మీ పార్టీలో ఉన్న వ్యక్తుల్ని ఎందుకు మీరు స్వాగతిస్తున్నారని ఈ మందు బాబులందరూ అడ్డం తిరిగితే ఇప్పటికిప్పుడు చంద్రబాబు గారు వాళ్ళని పార్టీని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసింది కూడా కాక వీళ్ళని పూర్తి స్థాయిలో పార్టీ కాపాడుతుంది. వీళ్ళని కేసు నుంచి తొలగించారు, వాళ్ళకి ఇప్పుడు ఏ శిక్ష పడదు. వీళ్ళ వెనకున్న చిన్న చిన్న తలకాయలు ఉంటాయి చూసావా, వాళ్ళకి శిక్ష పడుద్ది. పూర్తి స్థాయిలో పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొత్తం సేఫ్ జోన్లో ఉన్నారు. మరి కూటమి ప్రభుత్వం ఎవరి మీద చర్యలు తీసుకుంటుంది, ఎవరికి శిక్ష వేస్తుంది? కొన్ని వందల కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వ హయాంలో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి మీరు ఆరోపణలు వేశారు. మరి మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక మన ప్రభుత్వ హయాంలో మన నాయకులు ఏం చేస్తున్నారు? నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈ మద్యం ఆ డూప్లికేట్ మద్యం ఎవరైతే తయారు చేస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరూ టీడీపీ నాయకులే. జనసేన వాళ్ళు ఎవరు కూడా తప్పు చేయాలంటే భయపడుతున్నారు. ఎందుకు తెలుసా? పవన్ గారి నిర్ణయం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. ఆయన అంటాడు కదా, నాకు కొద్ది తెక్కు ఉంది, దానికి లెక్క ఉంది అంటాడు. జనసేన వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే దొరికారనుకో, వైసీపీ వాళ్ళకంటే ముందు దాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం పబ్లిసిటీ చేసేది టీడీపీ నాయకులే. ఎందుకంటే టీడీపీ తప్పు చేసినా దానికి జనాల్లో మంచి పేరు రావాలి. జనసేన వాళ్ళు ఒక చిన్న తప్పు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా జనసేనకి ప్రజలు వ్యతిరేకత రావాలని చెప్పి టీడీపీ వాళ్ళే జనసేన వాళ్ళు తప్పు చేస్తే రాష్ట్రం మొత్తం తెలియజేస్తారు. మరి ఇప్పుడు టీడీపీ నాయకులు తప్పు చేస్తుంటే దీన్ని ఎవరు కప్పెడుతున్నారు, ఎవరు కాపాడుకుంటూ వస్తున్నారు? టీడీపీ సీనియర్ నాయకులే ఈ కేసుని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో కనిపించకుండా చేస్తున్నారు. మరి ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే చంద్రబాబు గారికి, సార్ మీరు ఈ రాజకీయం మీకు చాలా అనుభవం ఉంది. మనిషిని చూస్తే వాడి పూర్తి చరిత్ర మీరు చెప్పగలరు. మీ దగ్గరకు వచ్చి ఫోటో దిగి వెళ్ళాడంటే వాడి బయోడేటా మొత్తం ఆల్మోస్ట్ నీ దగ్గర ఉంటుంది నైంటీ నైన్ పర్సెంట్. ఇలాంటి వారి మీద కేసులు పెట్టి జైలుకి పంపించి కోర్టుకు తరలించి మూడు నెలలకి రెండు నెలలకి బెయిల్ మీద బయటకు వస్తాడు. వాడు బెయిల్ మీద బయటకు వచ్చినాక ఏం చేస్తాడు? మళ్ళీ ఇదే బిజినెస్ చేస్తాడు. ఎందుకంటే అక్రమంగా డబ్బు సంపాదించడం అలవాటు పడ్డాడు. వీడు ఒక లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు కాబట్టి ఈ ఈ పేద ప్రజల నుంచి వస్తున్న డబ్బుతోటి వీడు ఏ జలసం చేయగలడు. అలాంటప్పుడు వీడు ఏం చేస్తాడంటే మూడు నెలల తర్వాత బెయిల్ మీద వచ్చి ఇంకో దగ్గర ఈ బిజినెస్ స్టార్ట్ చేస్తాడు.
జరిగేది ఇదే. అలాంటప్పుడు మీరేం చేయాలి? ఎక్కడైతే వీడి ఆస్తులు మొత్తం ఉన్నాయో పూర్తి స్థాయిలో వాడు ఆస్తులు మొత్తాన్ని సీజ్ చేయాలి. సీజ్ చేసి ప్రభుత్వం వాటిని మీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. వీడికి పూర్తిగా ఇక జైలు నుంచి బయటికి రాకుండా జీవిత ఖైదు విధించాలి. కోర్టుకు కూడా మేము ఇదే చెప్పదలుచుకుంది. న్యాయస్థానం మీద మాకు చాలా గౌరవం ఉంది. న్యాయస్థానం ఉండబట్టే ఈరోజు రాష్ట్రం పూర్తి స్థాయిలో కొంచెం గొప్ప కొంతమంది బతుకుతున్నారు. లేకపోతే ఈ న్యాయస్థానం కూడా వీళ్ళు తారుమారు చేసేవాళ్ళు. నేను అదే చెప్తున్నా, ఈ లిక్కర్ స్కామ్ నకిలీ మొద్దు ఎవరైనా తయారు చేస్తున్నారో తంబేలపల్లెలో వాళ్ళందరినీ చట్టపరంగా వీళ్ళకి శిక్ష చాలా ఘోరాది ఘోరంగా ఉండాలి. ఒక్క జిల్లాలోనే జరుగుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. నేను అడుగుతున్నా ఇవి మన మన శాఖ మన డిపార్ట్మెంట్ వాళ్ళని, ప్రతి గ్రామంలో మద్యం దొరకట్లేదా? పంచాయతీలో మద్యం అమ్మట్లేదా బ్లాక్లో? మరి మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? అర్ధరాత్రి తలుపులు కొట్టినా కూడా పంచాయతీలో మందు అమ్ముతున్నారు. రెండు వందల కోట ఉంటే వీళ్ళు రెండు వందల యాభైకి అమ్ముతారు. రెండు వందల బీరు ఉంటే రెండు వందల యాభైకి అమ్ముతారు బీరు. ఏ బాటిల్ మీద అయినా సరే రెండు వందలు ఉంటే యాభై రూపాయలు ఎక్స్ట్రా, మూడు వందలు ఉంటే నాలుగు వందలు ఎక్స్ట్రా. విచ్చలవిడిగా డబ్బు సంపాదిస్తున్నారు. మరి ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంటుంది? ఏ రోజు ఇలాంటి ఎదవల మీద చర్యలు తీసుకుంటుంది? ఏ చట్టం తీసుకొస్తారు? సోషల్ మీడియా మీద తీసుకొస్తున్న చట్టాన్ని, సోషల్ మీడియాకి మీరు ఉపయోగిస్తున్న టైంని దీని మీద ఎందుకు కేటాయించట్లేదు? హోంమంత్రి అనితా గారు సాక్షాత్ అసెంబ్లీలోనే సోషల్ మీడియా గురించి మాట్లాడింది. మరి ఇదే అసెంబ్లీలో ఈ లిక్కర్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నోటుకు వచ్చినట్టు ప్రధాన ప్రతిపక్ష పార్టీల మీద ఆరోపణలు వేస్తే ఎన్ని రోజులు ఆరోపణలు వేస్తారు? ప్రజలన్నీ చూస్తున్నారు కదా. ఈరోజు ప్రజల దగ్గర కూడా మీరు ఈ లిక్కర్ విషయంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. దయచేసి కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఎవరైతే అక్రమంగా మద్యం తయారు చేస్తున్నారో వాళ్ళ శిక్ష వేయండి, చాలా ఘోరది ఘోరంగా వేయండి. ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి వాళ్ళ మీద కేసులు పెట్టి అనేక రకాలుగా వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తాన్ని భయభ్రాంతులు గురిచేసి జైల్లో బంధించారు నాలుగు గోడల మధ్య. మరి ఇప్పుడు వీళ్ళని ఏ గోడల మధ్యలో బంధిస్తారు? ఏ జైల్లో వీళ్ళు తరలిస్తారు? రాజమండ్రి తరలిస్తారా లేకపోతే ఇంకో ఇక్కడ తరలిస్తారా? వాడు ఆఫ్రికా నుండి కూడా కథ నడిపిస్తున్నాడు వాడు తంబేలపల్లిలో. వాడు అసలు చూడండి, అసలు ఒక మెయిన్ రోడ్డు పక్కనే ఈ బిజినెస్ నడిపిస్తున్నాడంటే ఆ రోడ్డుని ఎంతమంది మినిస్టర్లు తిరుగుతారు, ఎంతమంది ఎమ్మెల్యేలు తిరుగుతారు, ఎన్నిసార్లు సీఎం ఆ రోడ్డు నిల్లుంటాడు? మరి వీళ్ళు ఎవరు కనిపించట్లేదా? పూర్తి స్థాయిలో నాకు తెలిసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యేలకు కూడా తెలిసి ఈ బిజినెస్ జరుగుతుంది. ఎమ్మెల్యేలు తెలియకుండా ఏ ఒక్క నాయకుడు కూడా ఇంత ధైర్యంగా మెయిన్ రోడ్డు మీద ఈ బిజినెస్ని మొదలు పెట్టాడు కెపాసిటీ వాడికి ఎవడు వస్తాడు? ఎలా వచ్చింది ఆ ధైర్యం? ఎన్ని గట్స్ ఉండాలి ఈ బిజినెస్ చేయాలంటే? వీడి వెనక ఎంత బలమైన నాయకులుంటే ఎంత ఎంత ఘోరాది ఘోరమైన నీచమైన పనికి వీళ్ళు పాల్పడ్డాడు. దయచేసి నారా లోకేష్ గారిని నేను అడుగుతున్నా, మీరు ఒక యంగ్ లీడర్, కొత్త రాజకీయం తీసుకొస్తున్నారు కాబట్టి ఆంధ్రాలో ఇలాంటి వారికి ఎప్పుడు శిక్ష వేస్తారు? మీరు ఒక ట్విట్టర్ ద్వారా ట్వీట్ చేయండి చాలు, మేము సంతోషపడతాం. మీరు ఇప్పుడు ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ అరెస్ట్ చేశారు. మూడు నెలలు వీళ్ళంతా బయట తిరుగుతారు. మా కళ్ళ ముందు వీళ్ళు కార్లు వేసుకుని లగ్జరీ లైఫ్లో తిరుగుతూ ఉంటారు, లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉంటారు మా కళ్ళ ముందే. మళ్ళీ మూడు నెలల తర్వాత ఎక్కడో ఎక్కడ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటూ ఉంటారు, మళ్ళీ కోట్లు కోట్లు సంపాదించుకుంటారు. ఒకవేళ వీళ్ళు దొరకపోవచ్చు, వీళ్ళ కన్ వీళ్ళ కింద ఉన్న చిన్న చిన్న వాళ్ళు ఇరికిస్తారు వీళ్ళు. ఏదైనా సరే రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత వేల సంఖ్యలో పెరిగిపోయింది. మీకు ఒక జిల్లాలోనే ఒక నియోజకవర్గంలో అయినా సరే వేలలో పెరిగిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే లక్షల్లో మీకు ప్రజల వ్యతిరేకత వచ్చేసింది. ఇప్పటికైనా సరే పూర్తి స్థాయిలో మద్యాన్ని అరికట్టి అన్యాయంగా అక్రమంగా ఎవడైతే పేద ప్రజల డబ్బును దోచుకుంటాడో వాడు కడుపు కొట్టండి. మీరు ఆ టీడీపీ నాయకులు కడుపు కొడితేనే వాళ్ళకి సిగ్గు బుద్ధి వచ్చింది. దయచేసి ఈ వీడియోలో నేను తప్పు మాట్లాడుంటే మన కూటమి నేతలు క్షమించండి. అంటే తప్పు చేసిన వాళ్ళకి ఈ వీడియో అంకితం, తప్పు చేయకుండా కష్టపడి కాంట్రాక్టర్లోనో చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళకి ఈ వీడియో ఎవరికి కూడా ఇబ్బంది కలిగించదు. పూర్తి స్థాయిలో మన వీడియో ఎవరికైనా తప్పు కనిపిస్తే క్షమించండి. దయచేసి ఎవడైతే పేద ప్రజలు పొట్ట కొట్టాడో వాడికి వీలైన తొందరలోనే ఆ దేవుడు చాలా కఠినమైన శిక్ష వేస్తాడు. Thank you.